కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో తుగ్గలి మండలం చెన్నంపల్లి గ్రామంలో ప్రచార భాగంలో తెలుగు యువత గళం విప్పి నడుము బిగించి కేఈ ప్రభాకర్ తనయుడు కేఈ రుద్ర ప్రచారానికి వెళ్తుంటే చెన్నంపల్లి గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలకడం జరిగింది. కేఈ రుద్ర మాట్లాడుతూ, మా అన్న శ్యామన్న గారు ఈ పత్తికొండ నియోజకవర్గంలో తెలుగుదేశం తరపున పోటీ చేశాడు. పత్తికొండ నియోజకవర్గం ప్రజలంతా శ్యామన్నకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరియు కర్నూలు జిల్లా ఎంపీ నాగరాజు కూడా భారీ మెజార్టీ గెలిపించాలని కేఈ రుద్ర తెలియజేయడం జరిగింది. వెంకట్పతి మాట్లాడుతూ, నేను శ్యామన్నకు ముఖ్య అనుచరుడిగా ఉన్నాను. శ్యామన్న గెలుపు కోసం కేఈ రుద్ర ఆధ్వర్యంలో ప్రచారం చేస్తున్నాం. అలాగే చెన్నంపల్లి మాజీ గ్రామ సర్పంచ్ స్వర్గీయ చెన్నంపల్లి అనవప్ప గారి కుమారుడు మాట్లాడుతూ, మా పంచాయతీ తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉందని, ఖచ్చితంగా కేఈ శ్యాంబాబుని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని రాజేంద్ర ప్రసాద్ గౌడ్ తెలియజేయడం జరిగింది. తుగ్గలి నాగేంద్ర తనయుడు మణికంఠ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ అని, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు పెద్దపీట కల్పించే పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, కావున తెలుగుదేశం సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని మణికంఠ తెలియజేయడం జరిగింది. రాష్ట్ర శాలివాహన సంఘం చైర్మన్ తుగ్గిలి నాగేంద్ర సతీమణి వరలక్ష్మి మాట్లాడుతూ, సూపర్ సిక్స్ పథకాలు మహిళలకు ఎంతో తోడుగా ఉంటాయని, అభివృద్ధికి ఉపయోగపడతాయని, రైతులకు యువతలకు చక్కటి అవకాశాలని వరలక్ష్మి తెలియజేయడం జరిగింది.
బాగున్నావా? అమ్మో, నేను అదే అడుగుతానా ఇప్పుడు. ఎక్కడ పోలే అన్న బాగు. అవును, పాప సీటు కోసం రెండు సైకిల్ కేయాలమ్మో. నాన్న, ప్రతి రైతుకు ఇరవై వేలు సంవత్సరానికి. మళ్ళీ మనకు యాభై ఏళ్ళకే యాభై ఏళ్ళకే పెన్షను. మన ఇంట్లో ఎంతమంది అమ్మాయిలు ఉంటే చదువుకున్న అమ్మాయిలు నెలకు పదహైదు వందలు ఆడపిల్లలకు, ఏమ్మా నాలుగు వేలు పెన్షను. ఇప్పుడు మూడు నెలలది కూడా కలిపి ఏడు వేలు జమ చేస్తాడు అకౌంట్లో రేపు నెలకి చంద్రబాబు నాయుడు గెలిస్తే. కాబట్టి అందరి సార్కు సైకిల్ గుర్తుకు ఓటేసి కేఈ శ్యామ్ కుమార్ గారిని ఎంపీగా నాగరాజు గారిని పైన చంద్రబాబు సార్ని గెలిపించాలని కోరుకుంటున్నామ్మా. అందరూ సాయం చేసి రెండు.
వచ్చినావు.
ఏ అవి దాని రే రే ఏ అవి తీసుకోండి ఇక్కడ దాని.
ఖచ్చితంగా ఎంపీకి ఎమ్మెల్యే
అన్నా, ఒక అవకాశం ఒక అవకాశం అని ఇచ్చినారు, మళ్ళీ మోసపోద్దండి. రాజధాని లేదు, ఆ పోలవరం లేదు,
మోసపోతుంది. ఇప్పుడు నీకు ముగ్గురు పిల్లలు నలభై ఐదు వేలు వస్తాయి,
నలభై ఐదు వేలు వస్తాయి చూడు.
కరెంటు బిల్లు పెరిగినాయి, ఆ పెట్రోల్ బిల్లు పెరిగినాయి, బస్ ఛార్జీలు పెరిగినాయి, అన్ని పెంచుకుంటూ పోయినాడు.
అమ్మకి పదహైదు వందలు వస్తుంది.
చివరి చెత్త పన్ను కూడా చేసినాడు చూడు.
నీకు పాస్బుక్ ఇరవై వేలు వస్తాయి సంవత్సరానికి. ఎన్ని పాస్బుక్లు ఉంటే అన్ని ఇరవై వేలు.
అవి మర్చిపో.
మామ రాండి మా.
మెజార్టీ ఇప్పిస్తే అభివృద్ధి చేసి చూపిస్తాను.
స్టార్టా. అందరికీ నమస్కారం. ఈరోజు నేను నా పేరు కేఈ రుద్ర, కేఈ ప్రభాకర్ కొడుకుని, కేఈ శ్యాంబాబు తమ్ముడిని. ఈరోజు తుగ్గల్లో చెన్నంపల్లి రావడం జరిగింది. రెండు ఓట్లు ఎంపీ ఎమ్మెల్యే సైకిల్కి వేయాలని కోరుతున్నాను.
మీరు రండి.
నేను చెన్నంపల్లె సర్పంచ్ గారి కుమారుడైన వెంకటపతిని. నేను శ్యామన్నకి ముఖ్య అనుచరుడుగా ఉన్నాను. మా శ్యాంబాబుని ఎమ్మెల్యేగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే మా పంచాయతీ ప్రజలందరూ బాగా కష్టపడి పనిచేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు శ్యామకుమారు తమ్ముడైనటువంటి రుద్రబాబు గారిని మా గ్రామ పంచాయతీకి తోలుకొని వచ్చి ప్రచారము తిప్పి మా ప్రజలతో స్పందన కలిగించాలని చెప్పి ఉద్దేశంతోన బాబుని చిన్నబాబుని ఈరోజు మా చెన్నంపల్లె గ్రామానికి ఆహ్వానించి ఆయన ద్వారా ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది.
నా పేరు అప్రూప్. నేను ఎప్పటి నుంచో రుద్రతో పాటు నడుస్తూ ఉన్నాను రాజకీయ పరంగా. ఈరోజు శ్యామన్న కొరకు చెన్నంపల్లి రా చెన్నంపల్లి వచ్చాము. ఈరోజు మేము చూస్తున్న రెస్పాన్స్ అంతా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి భారీ మెజారిటీతో శ్యామన్న గెలుస్తాడని అతి చాలా ఎక్కువ నమ్ముతున్నాము. మీ అందరి సహకారాలతో ఇది ముందుకెళ్తాము. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేంద్ర ప్రసాద్ గౌడ్, చెన్నంపల్లి విలేజ్. ఈరోజు మేము ప్రచార నిమిత్తము చెన్నంపల్లి గ్రామంలో విచ్చేసినటువంటి రుద్ర గారికి ఘన స్వాగతం పలుకుతూ, నాకు అలాగే మనము కేఈ శ్యామన్న గారికి రెండు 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 ఓట్లు కూడా కేఈ శ్యామన్న గారికి ఎంపీకి మనము
రెండు సైకిల్ గుర్తుకు వేసి
రెండు సైకిల్ గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈ అవకాశం.
ఈ అవకాశం ఇచ్చి ఇచ్చినటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మణికంఠ, తుగ్గలి నాగేంద్ర గారి అబ్బాయిని. ఈరోజు తుగ్గలి మండలంలో ఉన్న చెన్నంపల్లి గ్రామానికి రావడం జరిగింది. మన కేఈ ప్రభాకర్ గారి అబ్బాయి రుద్ర గారితో కలిసి ఈ గ్రామానికి విచ్చేయడం జరిగింది. మనం ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే ఏం జరుగుతుందో, వైసీపీ ఓటేస్తే ఏం జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఓటు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలని చెప్తున్నాను. మీకు అభివృద్ధి మరియు సంక్షేమం కావాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. ఈ ఐదేళ్లలో ఏ విధంగా అయితే మనము ఇబ్బంది పడ్డామో అలాగే ఇబ్బంది పడాలనుకుంటే వైసీపీకి ఓటేందని ఇక్కడ చెప్తున్నాను. దయచేసి అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో కేఈ శ్యామ్ కుమార్ గారిని గెలిపించాల్సి కోరుతున్నాము. అదేవిధంగా మన ఎంపీ నాగరాజు గారిని కూడా ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అవునండి, ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. నేను తుగ్గలి నాగేంద్ర అన్న కొడుకుని. ఈరోజు తుగ్గలి మండలంలో గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మరి మన పెద్ద ఆయన కేఈ కృష్ణమూర్తి గారి దగ్గర నుంచి కేఈ శ్యామన్న వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నోచుకున్న మండలం మంది. ఎన్నో అత్యధికంగా రాష్ట్రంలోనే ఎక్కువ తాండాలున్న మండలం తుగ్గలి మండలం. మళ్ళీ అందులో భాగంగానే ఆ రోజు ఏ తాండాకి వెళ్ళినా మట్టి రోడ్లు, గుంతల రోడ్లతో మయమున్న మండలాల తా ఊర్లకైతే ప్రతి తాండాకు కేఈ శ్యాంబాబు గారు వచ్చిన తర్వాత కేఈ డిప్యూ డిప్యూటీ సీఎం గారు మనకు మన పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి తాండాకి రోడ్లు వేయడం కానీ, అట్లే ప్రతి తాండాల్లో డెవలప్మెంట్ చూసాం మనము. అలాగనే పెద్ద ఆయన ముందు చూపుతో, మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో మనము అత్యధికంగా రాష్ట్రంలోనే వెనక పడిన తాలూకా పత్తికొండ తాలూకా. అట్లాంటి తాలూకాలు తాగడానికి కానీ సాగుకు కానీ నీళ్లు లేని పరిస్థితి. వర్షాలు పడితే పంటలు పండుతాయి, పంటలు పండితేనే రైతులు బాగుంటారు. అట్లా పంటలు పండక ఎంతోమంది వలసపోతున్న ఎన్నో గ్రామాలు, ఎన్నో ఎంతోమంది వలసలు వెళ్తున్నది కళ్ళారా చూస్తూ ఉంటాం. మరి అక్కడ మనం ఆంధ్ర సైడ్ చూస్తే పుష్కలంగా నీళ్లు దొరుకుతుంటాయి. అట్లనే మళ్ళీ చెరువులు నింపడానికి ఆ రోజు పెద్ద ఆయన ముందు చూపుతా చెరువులు నింపడానికి మనకు ఆ రోజు మనము ఆ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ రోజు మనం మనం ఎన్నో మంచి పనులు చేసినా మళ్ళీ శ్యామన్న గారికి ఓటు వేయలేదు. దయచేసి మన అభివృద్ధి కావాలనుకుంటే శ్యామన్న గారికి ఓటేసి, అలాగే మన ఎంపీ గారికి ఓటేసి మనం గెలిపించుకుంటే మనం కని విరుగని కని ఎరుగని రీతిలో మన రాష్ట్రం కానీ మన యొక్క నియోజకవర్గాన్ని కానీ డెవలప్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది.